ఇప్పుడు అవిస్ హాస్పిటల్ని సంప్రదించండి. స్కానింగ్ కూడా ఫ్రీగా చేస్తున్నారు. అవిస్ హాస్పిటల్స్.
మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. ఈ ద్వాదశ రాశుల వారికి సంబంధించి శ్రావణ మాసంలో ఆగస్టు నెలలో మరి వీరి యొక్క ప్రిడిక్షన్ మనం చూడబోతూ ఉన్నాం. సో మరి మేషం నుండి మీనరాశి వరకు కూడా అందరూ చక్కగా మొదటి నుండి చివరి వరకు వీడియో చూసి వీడియో చివరిలో ఉండేటువంటి రెమెడీని చేసుకోండి, మంచి ఫలితాలను పొందండి. మకర రాశికి సంబంధించి ఆగస్టు నెలలో శ్రావణ మాసంలో మరి వీరి యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉండబోతోంది అనేటువంటి విషయాన్ని చర్చించుకునే పోయే ముందు మకర రాశికి సంబంధించినటువంటి కొన్ని లక్షణాలు చూద్దాం. ధనము అద్భుతంగా సంపాదన ఉంటుంది మకర రాశి వారికి. అధికారము కావాలి అనేటువంటి కాంక్ష, అధికారాన్ని పొందే పరిస్థితి, కీర్తి ప్రతిష్టల మీద ఎక్కువ ఆకాంక్ష ఉంటుంది. పేరు ప్రఖ్యాతలు మనల్ని గమనించాలి, మనల్ని గుర్తించాలి, కొడితే మళ్ళీ ఏనుగు కుంభస్థలాన్ని కొట్టాలి అనే విధంగా ఏదో చిన్న చిన్న కుదరదు, ఎక్కితే జాగ్వార్ కారులో ఎక్కాలి, అట్లా ఉంటుంది వీరి యొక్క ఆలోచన. సో ఎవ్వరితో స్నేహం చేయరు, ఒకవేళ చేస్తే మాత్రము వారిని విడిచిపెట్టరు, నమ్మకమైనటువంటి వారితో మాత్రమే స్నేహం చేస్తారు. ఏమాత్రం వారు వీరికి అంటే అండర్స్టాండింగ్ కరెక్ట్గా లేకుండా ఇట్లా ఉన్నా కూడా అస్సలు సహించలేరు. సో ఎంతో ఓర్పు, నిదానము కలిగి ఉంటారు. బాగా కష్టపడి పైకి వస్తారు, పని చేస్తారు. నిర్మలమైనటువంటి మనస్సు కలిగినటువంటి వారు అని చెప్పుకోవచ్చును. కపటము అనేటువంటిది లేక జీవించుతూ ఉంటారు. అదేవిధంగా యథార్థవాదులు, ఉన్నది ఉన్నట్టుగా వాదిస్తుంటారు. ఎంతో నమ్మకస్తులు, క్రమశిక్షణ మీద మక్కువ, ఒకరిని విమర్శించడము, చెడుగా మాట్లాడడం అస్సలు చేయరు. మనిషి ఉంటేనే మాట్లాడతారు. వృత్తి ఉద్యోగాల పట్ల శ్రద్ధ సంపన్నులై కనిపించి ఇబ్బంది పడతారు. అంటే మీకెందుకు నేను చూసుకుంటా, నేనున్నా కదా అనేటువంటి కమిట్మెంట్స్ అనేటువంటిది వీరు ఇవ్వద్దు, ఇస్తే ఇబ్బంది పడతారు. సంఘమున గౌరవాన్ని కాపాడుకుంటారు. కష్టజీవిగా కనిపించరు. స్వార్జితంతో జీవితాంతం మనం గడపలేం కావచ్చు అనే ఆలోచన. అంటే ఈ జీతంతో మనము జీవితాంతం ఎట్లా నడుస్తాం, మన కోరికలు అన్నీ ఉన్నవి కదా అనేటువంటి ఆలోచన ఎప్పటికప్పుడు వస్తూ ఉంటుంది. వ్యాపార దక్షత అనేటువంటిది కలిగి ఉంటారు. వ్యాపారం ఎక్సలెంట్గా సెట్ అవుతుంది, చాలా బాగా సెట్ అవుతుంది. సో అలాంటి మకర రాశి వారికి మరి ఏ విధంగా ఉండబోతోంది ఈ యొక్క శ్రావణ మాసం అంటే చాలా అద్భుతంగా ఉండబోతుంది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గడచిన రోజులు 24 బాగున్నాయి. ఏదో ఒక మీ లైఫ్ టైం మొత్తం మీద ఏదో ఒక శుభం జరిగి ఉండాలి, ఏదో ఒక శుభము జరిగింది, జరిగి ఉండాలి. 2026లో మళ్ళీ ఒక శుభం, ఒక శుభకార్యము, ఒక శుభం జరుగుతుంది. 2025 మైనస్ వాతావరణం బాగాలేదు, నర దృష్టి, అసలు ఏ పని అనుకుంటే ఆ పని ముందుకు వెళ్ళకపోవడము, ఈ విధమైనటువంటి పరిస్థితులే. మరి ఈ ఆగస్టులో ఏమిటి అనేటువంటిది చూద్దాం. సుమారుగా చూసుకున్నట్టయితే కీర్తి, చక్కటి ధనాదాయము, శ్రమకు గుర్తింపు ఉంది. మీరు ఎంత పని చేస్తే అంత గుర్తింపు, ప్రయాణ లాభము, అదేవిధంగా వ్యవహార సాఫల్యము గోచరిస్తూ ఉంది. ప్రయాణాలలో లాభాలు అంటే ఏమైనా ఎగుమతి దిగుమతులకు సంబంధించి కానీ, లేదా ఏదైనా ఒక పని మీద ప్రయాణం సాగించే సందర్భాలలో చక్కటి లాభాలు గోచరిస్తాయి. దీంతో పాటుగా అనూహ్యమైనటువంటి నష్టములు, ఇవే చెప్పింది నేను, చిన్న చిన్న నష్టములు. అది ఎందుకు మనకు కొంత భగవంతుని బలం అనేటువంటిది తక్కువైంది. ఉద్యోగాలలో కొంత మార్పిడి, అనూహ్య ఆపదలు, అసలు మనం చేయని తప్పుకు మాట పడడం కానీ ఇలాంటివి ఉండడము. అదేవిధంగా అగ్ని సంబంధిత ఇబ్బందులు, వంట చేసే సందర్భంలో మహిళా మనులు జాగ్రత్త. సో చోర భయము అంటే ఏమైనా వస్తువులు దొంగతనానికి గురి అయ్యేటువంటి పరిస్థితులు, బంధుమిత్రులతో కూడా కొంత మనస్పర్ధలు వచ్చే పరిస్థితి ఉంది, జాగ్రత్త అని చెప్పుకోవచ్చును. అదేవిధంగా కొంత కార్యాలు ఏవైతే అనుకుంటారో అది ఊహకే మాత్రమే పరిమితమయ్యే పరిస్థితి ఉంది, ఎక్కువగా ముందుకు వెళ్ళవు. వివాహ ప్రయత్నాలు కూడా ఇప్పుడు వద్దు అని చెప్పడం జరుగుతూ ఉన్నది. 2026లోనే వివాహ ప్రయత్నాలు చేసుకోండి. ఇంకా నువ్వు చూసుకున్నట్టయితే కొంత వృత్తి భగ్నము అయితే గోచరిస్తూ ఉంది. వృత్తికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఖచ్చితంగా ఉన్నవి, జాగ్రత్త అని చెప్ప జరుగుతూ ఉన్నది. ఇక అదేవిధంగా మొత్తం మీద మకర రాశి వారు ఎక్కువగా వెంకటేశ్వర స్వామి ఆరాధన, శ్రవణ నక్షత్రం రోజు స్వామిని దర్శించడము, ఈ శ్రవణ నక్షత్రం రోజు స్వామికి అభిషేకం చేపియడము వీరికి విశేషమైనటువంటి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. కనుక మకర రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో కొంత ఓపిక పట్టండి, ఎలాంటి ఇన్వెస్ట్మెంట్స్ వద్దు, వివాహం ఇప్పుడే వద్దు, కొంత ఇప్పుడే వద్దు, వయసు పెరిగింది అయ్యో వద్దంటున్నారని కాదు, బలం తక్కువ ఉంది, ఇప్పుడు చేద్దామనుకున్న కరెక్ట్ సంబంధాలు రావు.
కరెక్ట్గా ఇల్లు కొందాం అనుకున్నా మనకు పర్ఫెక్ట్ ఇల్లు దొరకదు. ఇంటికి సంబంధించిన అడ్వాన్స్ ఇచ్చి ఉన్నామా, వాడు కాంట్రాక్టర్ కానీ లేదా ఇంకా ఆ బ్రోకర్ కానీ మనకు కొంత ఇబ్బందికరంగా పెడుతూ ఉంటారు. లేదా లోన్ రాకపోవడం కానీ చెప్పలేము, ఒకటి రెండు అని కాదు, మేబీ ఏవైనా సమస్యలు మనకు ముట్టుముట్టే పరిస్థితి ఉంటుంది, చుట్టుముట్టే పరిస్థితి. కనుక ఆచితూచి ముందుకు వెళ్ళండి. ఏ రాశి వారైనా కూడా ధనపరమైనటువంటిది కానీ, లేదా ఆరోగ్యపరమైనటువంటిది కానీ, లేదా కొంతమేర ఈ చేతబడి ప్రయోగాలతో ఇబ్బంది పడేటువంటి వారు మీ ఇంట్లో కానీ ఒంట్లో కానీ తరచూ మీ ఇంట్లో కొంత పెంపుడు జంతువులు మరణిస్తూ ఉన్నా, పెంపుడు జంతువులకు ఆరోగ్యం బాగా ఉండకున్నా, లేదా మీకైనా ఆరోగ్య సమస్యలున్నా, పిల్లలు తరచూ కూడా ఏదో ఒక లేజీగా అయిపోతూ ఉన్నా కూడా ఈ యొక్క జాజి రాతి మూలిక తావిత్తును ధరించినటువంటి ఎడల అద్భుతమైనటువంటి ఫలితం మీకు 41 నుంచి 3 నెలల్లో ఉంటుంది. ఒక అమావాస్య, ఒక పౌర్ణమి రోజు మాత్రమే ఈ మూలికలను సేకరించి ఒక తాయిత్తు రూపకంగా తయారు చేసి చాలా తక్కువ ధరకు ఇవ్వడం జరుగుతుంది. కనుక ఎలాంటి చెడు దోషాలను దూరం చేసి రాజకీయంలో ఉండేటువంటి వారికి అద్భుతమైనటువంటి పదవులను తెచ్చిపెట్టేటువంటి ఎక్సలెంట్ వశీకరణ రిలేటెడ్ ఈ తాయెత్తును ఇప్పుడే ఆర్డర్ చేసుకోండి. ఏ రాశి వారైనా కూడా విశేషమైనటువంటి ఫలితం పొందండి 41 నుంచి 3 నెలల్లో. All the best.